పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ఇటీవల ఆకుల మల్లేష్ షాప్ కూల్చిన సంఘటన స్థలానికి వెళ్లి బాధిత కుటుంబాన్ని పరామర్శించిన పెద్దపల్లి బీజేపీ పార్టీ అధ్యక్షులు కర్ర సంజీవరెడ్డి బాధిత కుటుంబాలకు న్యాయం జరిగేంత వరకు బీజేపీ పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. అనంతరం కూల్చిన ప్రాంతాన్ని పరిశీలించి బాధిత కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఎమ్మెల్యేకి చిత్తశుద్ధి ఉంటే బాధిత కుటుంబానికి న్యాయం చేయమని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
అన్న, ఈరోజు గోదావరిఖనిలోని మామూలుగా 30 సంవత్సరాల నుంచి యాక్చువల్లీ ఇక్కడ గోదావరిఖనిలో జీవనోపాధి కల్పిస్తున్న ఆకుల సిరిచెట్టి మల్లేష్ ఆకులు అమ్ముకొని ఇక్కడ గోదావరిఖనిలో జీవిస్తూ ఉన్నాడు. మరి ఇటువంటి జీవిస్తున్న వ్యక్తిని ఎమ్మెల్యే అభివృద్ధి అని పేరుతో చెప్పుకుంటూ మరి ఇంత హైదరాబాద్ లేని కంటే ఎక్కువ అభివృద్ధి ఇక్కడ గోదావరిఖనిలో చేస్తారని చెప్పేసి పట్టాలు ఇచ్చి 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కాంగ్రెస్ వాళ్ళు పట్టాలు ఇచ్చారు కట్టుకోమని. అటు వాళ్ళ శిష్యుడే అయిన మక్కాన్ సింగ్ మరి ఈయన ఇంత దౌర్జన్యంగా ఎమ్మెల్యే గెలిచి గతంలో గుండాయం చేసిండు ఇక్కడ గోదావరిఖనిలో. ఈ గుండాలకు ఎవడు ఓటు వేయనని చెప్తే కొన్ని రోజులు హైదరాబాద్ పోయి ఉండి హైదరాబాద్లో గతంలో మా బీజేపీలో ఆయన పనిచేసిండు. మరి ఆయనకు తెలియదా అని అడుగుతున్నా, మల్లేష్ గురించి ఆయన తెలియదని అడుగుతా ఉన్నా. ఇవాళ హైదరాబాద్కి వచ్చి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి అలా ఎమ్మెల్యే గెలిచి ఆ గుండాయిజాన్ని ఇవాళ ప్రవేశిస్తున్న గోదావరిఖనిలో ప్రవేశిస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కానీ అడుగుతా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నా, ఇంత 200 అంటే 100 ఫీట్ల వెడల్పు ఉంటుంది కావచ్చు, 200 ఫీట్ల వెడల్పు వేయాల్సిన అవసరం ఏం గోదావరిఖనిలో ఏమొచ్చింది? పట్టాలు మీరే ఇస్తారు, మీరే పని చేసుకోమని చెప్తారు, కట్టుకోమని చెప్తారు, మీరే కూలగొడతారు. ఈ గోదావరిఖనిలో మేము చూస్తూ ఉన్నాం గత 2 సంవత్సరాల నుంచి వెళ్ళి, 2 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ పట్టాలను ఎవరైతే ఇచ్చిండ్రో వాళ్ళే కూలగొడతా ఉన్నారు. మరి ఎమ్మెల్యే ఇప్పుడు ఎక్కడ మేము అడుగుతున్నాం, ఎమ్మెల్యే కనీసం వచ్చి మరి జరిగింది పొరపాట మంచా చెడా అనే ఆలోచన లేకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇలా వాళ్ళ ఆడపిల్లలు ఉండి ఇక్కడ పండుకుంటున్నారు. కొంచెం ఇంగిత జ్ఞానం ఎమ్మెల్యేకి ఉండాలని అడుగుతా ఉన్నా. ఎమ్మెల్యే ఇంత దౌర్జన్యం చేయడం ఇది మంచి గోదావరిఖనిలో ప్రజలు మంచిది కాదు. చాలా మంది ఎమ్మెల్యేలను చూసినాం, చాలా మంది ఎమ్మెల్యేలను చూసినాం, మినిస్టర్లను చూసినాం. ఇక్కడ గోదావరిఖనిలో చాలా మంది ఎమ్మెల్యేలు కూడా పనిచేసిన వ్యక్తులు ఉన్నారు. కానీ ఇట్లా ఎవరైతే ఈ రకంగా ఇట్లా కూలగొట్టలేదు. మేము భారతీయ జనతా పార్టీ వాళ్ళు అండగా ఉంటాం. ఇలా రాష్ట్ర పార్టీ దృష్టికి రామచంద్రరావు గారి దృష్టికి తీసుకుపోయినాం, బండి సంజయ్ దృష్టి తీసుకుపోవడం జరుగుతూ ఉన్నది. ఇలా రాష్ట్ర అధ్యక్షుడు మీరు ఒకసారి గోదావరిఖని పోయి పోయిరాండి, అసలు పార్టీ విషయం ఏమైంది, మన కార్యకర్త అన్యాయం జరిగింది, కథ ఏందని చెప్పేసి ఇవాళ పోయిరమ్మంటే మీకు ఇలా నేను లేకుండా 2 రోజులు లేకపోతే హాస్పిటల్ పోయినా ఇవాళ వచ్చడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మల్లేష్ కుటుంబానికి అండగా ఉంటాం. ఇవాళ ఆ కుటుంబానికి స్థిరంగా అదే ప్లేస్లో రేకుల షెడ్ అయినా వేసుకొని అయినా ఆయన పాన్ షాప్ దుకాణం పెట్టుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఇవాళ ఎమ్మెల్యేకి తగదు. ఎమ్మెల్యే ఎప్పటికైనా ఇంకా 2 సంవత్సరాలు అయితే నీ ఎమ్మెల్యే గిరి పోతుంది, మళ్ళీ నీకు గోదావరిఖనిలో మళ్ళీ అదే గుండాయం చేసుకోవాల్సి వస్తుంది. ఇవాళ నువ్వు నీకు సంగతి మాకు తెలుసు. నువ్వెంత ఉన్నావు, మేమెంత ఉన్నావు. మాతో బీజేపీ పార్టీలో తిరిగినప్పుడు నీకు ఇక్కడ సిపిఐఎంఎల్ కొడితే నువ్వు ఇక్కడికి పారిపోయినావు. పారిపోయి ఎక్కడ ఉన్నావు అంటే రామకృష్ణ తీసుకుపోయి పారిపోయి హైదరాబాద్లో తలదాక్కున్నావు నువ్వు. అలా నేను నన్ను పీపుల్స్ గారు కొడితే నేను తలదాచుకోలేదు, ఇక్కడనే ఉన్నాయని అలా తలదాచుకొని ఇవాళ డాక్టర్ రవీంద్రనాథ్ దగ్గర నువ్వు పనిచేసిన వాడ. ఆడికెళ్ళి మెల్లమెల్లగా పాగేసి శివశంకర్ దగ్గర పనిచేసిన వాడ. మరి శివశంకర్ ఇలా శివశంకర్ దగ్గర పనిచేసినావు. ఆడికెళ్ళి మెల్లమెల్లగా వైఎస్ బంకలు వచ్చినావు. అంటే నువ్వు ఎక్కడ అధికారం ఉంటే అక్కడనే నువ్వు ఇలా నీ క్యారెక్టర్ ఏందో అందరు తెలుసు. నీ క్యారెక్టర్ మన మా బీజేపీ కొత్త కాదు. నువ్వు ఎక్కడెక్కడ ఏం పనులు చేసినావో చెప్పుకుంటే పరువు పోతుంది. నువ్వు ఏం చిల్లర పనులు చేసినావో నాకు ఇక్కడ గోదావరిఖని ప్రజలు అందరూ తెలుసు. నువ్వు ఎంత పెద్ద చిల్లర పనులు చేసినావో అందరూ తెలుసు. ఇక్కడ ఏం చేసినావు, డకారు చేసినావు నువ్వు. ఇవి నీకు కావాలంటే అందరికీ సాక్ష్యం చూపెట్టడానికి చూపెడతావు. ఇప్పుడు అప్పుడు ఇంత చిల్లర పని చేసి ప్రెసిడెంట్ మళ్ళీ నీకు తెలుసు. మల్లేశం అంటే ఆయన నీకు చాలా తెలుసు. గరీబ్ బిడ్డ, పొత్కపల్లికి వెళ్ళి వచ్చి ఇక్కడ 30 సంవత్సరాలు ఉన్నాడు. హైదరాబాద్ తర్వాత బెంగళూరు తర్వాత హైదరాబాద్ తర్వాత గోదావరిఖని పెద్ద సిటీ ప్రాంతం. ఎందుకంటే అన్ని కుల జాతులు ఉంటాయి, అన్ని వర్గాలు ఉంటాయి, అన్ని మతాలు ఉంటాయి. ఇక్కడ అందరు కలిసిమెలిసి ఉంటాయి. ఇక్కడ అన్ని వర్గాలకు సంబంధం ఉన్న గోదావరిఖని విచ్చలు కూడా వేసి గోదావరిఖని ఎమ్మెల్యే గెలిచి మొత్తం అధ్వానం చేస్తూనే చెప్తున్నాం. ప్రతిపక్షాలను ఎక్కడ పోయినా అడుగుతా ఉన్నా. నిన్న వాళ్ళు వచ్చి ప్రతిపక్షాలు చెప్తా ఉన్నారు, వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంది? గత 10 సంవత్సరాలు ఆ పార్టీ ఎంబడి ఉంటుంది. నిన్ను ఎక్కడికి గుంజాలో భారతీయ జనతా పార్టీని అక్కడ గుంజుతాం. దమ్ముంటే నీ గోదావరి చౌరస్తా నేను వస్తా, నువ్వు రా, మా ఇద్దరం ఏందో తెలుసుకుందాం. మల్లేష్ కుటుంబానికి అన్యాయం జరిగింది కదా, నువ్వు ఒక్కనేరా నేను ఒక్కనే వస్తా. నువ్వు తెలియని మల్కా సింగ్ కాదు, తెలియని రాజు సింగ్ కాదు. అట్టి కుటుంబాలను గోదావరిఖనిలో అందరినీ విచ్చలు వీడియో చేస్తున్నావు, భయభ్రాంతులు చేస్తున్నావు, రాత్రి కూడా కొడుతూ ఉన్నావు. జీరో ఎఫ్ఐఆర్ చేసిరు. ఒక కాంగ్రెస్ నాయకుడు వచ్చి చెప్తే ఎఫ్ఐఆర్ అయితే పోలీసు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? పోలీసు వాళ్ళు వాళ్ళకి అంటు చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. పోలీసు వాళ్ళు చెప్తానా, ఎన్నో వేల అధికారులు ఉంటారు పోతారు, ఇలా ప్రభుత్వం ఉంటుంది పోతుంది, రాబోయే రోజుల్లో ఉంటుంది. కానీ గింత దౌర్జన్యం, గింత అన్యాయం చేద్దాన్ని నేను ఎమ్మెల్యే చెప్తున్నా. ఎమ్మెల్యే వచ్చి క్షమాపణ చెప్పి ఆయనకు ఏదో జీవనోపాధి కల్పించవలసిగా మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతున్నది.